అందరికీ నమస్కారం. చెట్టు చేమకు స్వాగతం. ఇవాల్టి ఈ వీడియోలో potlakaya bajjili ఎలా వేసుకోవాలో చూపించబోతున్నాం. శనగపిండిని ఉప్పు, సోడా పొడి వేసుకొని కలిపి పెట్టేసుకున్నానండి. పొట్లకాయలను చూసారా, అలా చిన్న చిన్నగా రౌండ్గా కట్ చేసి పెట్టుకోవాలి ముందుగానే. ఇప్పుడు కలిపి పెట్టుకున్న శనగపిండిలోకి పొట్లకాయలను వేసి అటు ఇటు తిప్పి మొత్తం పిండి అంతా వాటికి పట్టేలాగా కొద్దిసేపు పెట్టి ఆ తర్వాత కాంచిన నూనెలో వీటిని వేసుకోవడమే. వీటికి స్పెషల్గా ఏం అడిషనల్గా మసాలాలు ఏమి యాడ్ చేయలేదు మేమైతే. మామూలుగా మిర్చి బజ్జీలు ఎలా వేస్తామో మిర్చి ప్లేస్లో పొట్లకాయలను ఇలా రౌండ్గా కట్ చేసి వేస్తున్నాం అంతే. టేస్ట్ అయితే బ్రహ్మాండంగా ఉంటాయండి. మేము కూడా ఫస్ట్ టైం ఇలా ట్రై చేసాము. ట్రై చేసిన ఫస్ట్ టైమే చాలా బాగా అనిపించాయి. ఎప్పుడు బజ్జీలు వేసుకున్నా పొట్లకాయలు హార్వెస్ట్ చేసిన ప్రతిసారి మేము potlakaya bajjili వేసుకునేది మాత్రం కంపల్సరీ. మీరు కూడా ఇలా potlakaya bajjili వేసుకొని మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోల కోసం chettu chema ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.